అధికారులు ‘ఎక్స్' అనాల్సిందే. భర్త లేడు, వితంతు పింఛను కోసం మూడేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేదు అని ఒక తల్లి కన్నీరు. రేషన్కార్డు కోసం కాళ్లరిగేలా తిరుగుతున్నాం. అన్ని డాక్యుమెంట్లూ ఉన్నా పట్టించుకోవట్లేదు. పస్తులుంటున్నాం ఓ వృద్ధుడి ఆవేదన. ఇలాంటి సమస్యలన్నింటికీ వారం పదిరోజుల్లో పరిష్కారం చూపిస్తాడు ఆ పల్లెటూరి యువకుడు. అతనేమీ అభినవ రాబిన్ హుడ్ కాదు. ఎక్స్ వేదికని ఎంత ప్రభావవంతంగా వాడాలో తెలిసిన కుర్రాడు. పేరు ఉపేంద్ర మహానంద్. ఒడిశాలోని సంబల్ పూర్ జిల్లాలో ఉండే మణికాముందా అనే గ్రామం అతనిది. నేటితరం ప్రభుత్వ అధికారులు, రాజకీయనేతలు మామూలు అర్జీలకన్నా ఎక్స్ లాంటి సోషల్ మీడియా వేదికలకే ఎక్కువ స్పందిస్తున్నారని తెలిసి దాన్నే ఓ ఆయుధంగా మలుచుకుంటున్నాడు. రెండేళ్లుగా చుట్టూ ఉన్న పది గ్రామాలకి చెందిన నిరుపేదల వెతల్ని తీరుస్తున్నాడు. వాళ్ల డాక్యుమెంట్స్ని పరిశీలించి, ఫోటో తీసి, ఆ సమస్య గురించి రాసి, సంబంధిత శాఖకి చెందిన ఎక్స్ ఖాతాని ట్యాగ్ చేయడం మొదలుపెట్టాడు. చూస్తుండగానే వాటికి మంచి స్పందనొచ్చింది. వందలాది మందికి రేషన్ కార్డులు, వితంతు సర్టిఫికెట్లు అందాయి. అటు పల్లె ప్రజలే కాదు, ఇటు అధికారులు అతన్ని ఎక్స్ warrior అనే అంటున్నారు.